హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే వాక్కాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వాక్కాయలు మనకు వర్షాకాలంలోనే దొరుకుతాయండి. వాక్కాయల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే రక్త సరఫరాని మెరుగుపరచడానికి బాగా ఉపయోగపడతాయి ఈ వాక్కాయలు. సో లేట్ చేయకుండా పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ వాక్కాయలను పావు కేజీ తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా 4 పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న గింజని తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్ని గింజలను రిమూవ్ చేసి వీటిని ఒక అరగంట సేపు ఎండలో పెట్టుకోవాలి. ముక్కలో తడి ఉండకూడదండి, అందుకే ఎండలో పెట్టుకోవాలి. ముక్కలో తడి ఉంటే పచ్చడి నిల్వ ఉండదండి. ఇవి డ్రై అవ్వడానికి ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత మిక్సీలో లేదా దస్తీలో వేసుకుని పౌడర్లా చేసుకోవాలి. తరువాత అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని వీటిని కూడా పౌడర్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, ఇవి కూడా డ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుని అందులో వాక్కాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు 10, 4 టేబుల్ స్పూన్ల కారం, 3 టేబుల్ స్పూన్ల ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, ముందుగా పౌడర్ చేసుకున్న మెంతిపిండి, ఆవపిండి వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అరకప్పు నూనె వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తరువాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగు కూడా వేసుకుని ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి.
ఇలా చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వాక్కాయ నిల్వ పచ్చడి రెడీ. ఈ పచ్చడి 3 డేస్ తర్వాత ముక్క ఊరి చాలా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుందండి టేస్ట్. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.